Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
వరంగల్ ఎస్ఆర్ఆర్ తోటలో 2 రోజుల క్రితం ఓ వ్యక్తిని విచక్షణ రహితంగా చితకబాదిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆదివారం వరంగల్ ఏసీపీ నందిరాం నాయక్ స్పందించారు. బాధితుడికి సంబంధించిన వారు మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని, వారిని పట్టుకొని శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామన్నారు. రోడ్లపై తాగి ఇలా చేసిన వారిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తామని హెచ్చరించారు.
ఇది మొన్ననే మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో బాధితుని తరపు బంధువులు కంప్లైంట్ మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. ఆ ఇద్దరి పైన, వారిపైన మనము ఇప్పుడు అటెంప్ట్ మర్డర్ సెక్షన్ కూడా పెట్టడం జరిగింది. అతి త్వరలోనే వాళ్ళను అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళపైన చట్టపరంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అవసరమైతే వాళ్ళ గతంలో ఉన్నటువంటి కేసులను పరిశీలించి వారిద్దరిపైన కూడా పీడీ యాక్ట్ పెట్టడానికి ప్రపోజల్ తయారు చేస్తాము సిపి గారి ఆదేశాల మేరకు. కేసులు ఉన్నాయి వాళ్ళపైన. ఒకతని పైన ఒక అటెంప్ట్ మర్డర్ కేసు, ఒకతని పైన మర్డర్ కేసు, కొన్ని కేసెస్ ఉన్నాయి. వాళ్ళ పైన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ రికార్డు ఉన్నది. సో ఇవన్నీ కూడా పరిశీలించి డెఫినెట్గా వాళ్ళపైన పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది.